క్లచ్ దబా చూడా దబా బంద్ కర్ దో. క్లచ్ దబా క్లచ్
ఇది వచ్చి Tata ten tyre lorry. ఇది క్లచ్ తొక్కినప్పుడు గేర్ బాక్స్ లోపల నుంచి సౌండ్ వస్తుందని చెప్పారు. బండి దగ్గరికి వచ్చి చెక్ చేస్తే దీని రిలీజ్ బేరింగ్ అయితే పోయింది.
క్లచ్ దబా
ఇప్పుడైతే చూసారు కదా, ఈ లోపల రిలీజ్ బేరింగ్ అయితే కొత్తది వేయాలి. లారీ కంప్లైంట్ చెక్ చేయడానికి మార్నింగ్ ఏడు గంటలకు మంచితో అయితే వెళ్తున్నాను. మొన్న యాక్సిడెంట్ వీడియోలో చాలా మంది ఇష్టం వచ్చినట్టు కామెంట్స్ పెడుతున్నారు, నీ వల్ల యాక్సిడెంట్ అయింది, నువ్వు లేట్గా వెళ్ళడం వల్ల యాక్సిడెంట్ అయింది. నేను ఏ టైంలో అయినా వెళ్తాను. చూసారు కదా, ఇప్పుడు మంచితో అయితే వెళ్తున్నాను.
ఇప్పుడైతే చూసారు కదా, ఈ గేర్ బాక్స్ అయితే ఈ జాకీ మీద దించాలి. మొత్తం అయితే అన్నీ ఓపెన్ చేస్తాను. క్లచ్ బూస్టరు, అలాగే ప్రొపెల్లర్ షాఫ్ట్, అలాగే గేర్ లెవర్ లింకులు అన్నీ తప్పించేసి ఇది మొత్తం అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ జాకీ లేపి ఈ గేర్ బాక్స్ అయితే దించాలి. చూసారు కదా, ఇదైతే ఇద్దరు ముగ్గురు మనుషులు దించాలి, కానీ నేను ఒక్కడనే
ఇప్పుడైతే ఈ జాకీ మోప్ చేసి గేర్ బాక్స్ని అయితే వెనక్కి లాగాను చూడండి. నా దగ్గర అయితే పెద్ద జాకీ లేదు, సో దీని మీద దించుతున్నాను. ఇదైతే కొద్దిగా రిస్క్ అని తెలుసు, కానీ తప్పదు, వర్క్ చేయాలి కదా. ఇప్పుడైతే చూడండి రిలీజ్ బేరింగ్ సౌండ్ ఎలాగ వస్తుందో, మొత్తం చాలా ఘోరంగా పోయింది. వీళ్ళైతే బండి ఆపి చాలా మంచి పని చేశారు. ఎందుకంటే ఇలా సౌండ్ వచ్చినప్పుడు బండి మూవ్ అవుతుంది, రన్ అయిపోతుంది కదా, అలాగని చాలా మంది బండి ఆపరు, అలాగే తోలేస్తారు. దానివల్ల అయితే స్ప్రింగర్ కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. స్ప్రింగర్ డ్యామేజ్ అయితే మళ్ళీ వాళ్ళకి చాలా లాస్ ఉంటుంది. అదే ఇప్పుడైతే ఓన్లీ రిలీజ్ బేరింగ్ ఒక్కటి చేంజ్ చేసుకుని మళ్ళీ గేర్ బాక్స్ అయితే ఫిట్ చేసుకోవచ్చు. కొందరు అయితే ఎంత సౌండ్ వచ్చినా సరే మొత్తం ఇరిగిపోయి బండి ఆగిపోయేదాకా అయితే రన్ చేస్తూనే ఉంటారు చేస్తూనే ఉంటారు. వాళ్ళకే అయితే చాలా లాస్ అవుతూ ఉంటుంది. ఇప్పుడైతే చూడండి గేర్ బాక్స్ అయితే బ్యాక్ లాగి కొత్తదైతే రిలీజ్ బేరింగ్ తేవడం జరిగింది. గేర్ బాక్స్ అయితే మొత్తం కిందకి దించలేదు, ఎందుకంటే ఓన్లీ రిలీజ్ బేరింగ్ అండ్ ఈ గేర్ బాక్స్ కొద్దిగా ఫ్రంట్కి బరువు ఉండడం వల్ల అయితే నేను హ్యాండిల్ చేయడానికి అవ్వట్లేదు ఒక్కడిని అవడం వల్ల. ఇప్పుడైతే చూడండి రిలీజ్ బేరింగ్ కొత్తది అయితే తీసుకొచ్చాను టాటా పార్ట్స్ దించి. కొత్తదానికి పాతదానికి చూడండి మీరే డిఫరెన్స్ ఎలాగుందో. సౌండ్ అయితే కొత్తది అయితే అసలు చిన్న సౌండ్ కూడా రాదు యాక్చువల్గా తిప్పినప్పుడు. ఈ పాతది అయితే మొత్తం చాలా ఘోరంగా పోవడం వల్ల సౌండ్ అయితే వస్తుంది. ఇది వచ్చి వీళ్ళకైతే రెండు వేల ఐదు వందల వరకు పడింది కాస్ట్. వర్క్ మొత్తం ఫినిష్ అవ్వడానికి నేను లారీ దగ్గరికి ఏడు గంటలకు వస్తే ఈవినింగ్ నాలుగు గంటలకు అయితే అయింది. పార్ట్ పక్కన ఉంటే అంత టైం అయితే పడదు, మ్యాక్సిమం ఒంటి గంటకి రెండు గంటలకల్లా అయిపోద్ది. ఎందుకంటే అనకాపల్లి వెళ్ళి రావడమే టూ హండ్రెడ్ అవర్ పట్టింది నాకు రావడానికి. వర్క్ చేసే కన్నా ట్రావెలింగే ఎక్కువ టైం పట్టేస్తుంది వెళ్ళి తీసుకొచ్చి మళ్ళీ ఫిట్ చేయడానికి. ఇప్పుడైతే చూసారు కదా, ఇదైతే రిలీజ్ బేరింగ్ ఫిట్ చేస్తున్నాను. కొద్దిగా రిస్కే వర్క్ అయితే చేయడం. గేర్ బాక్స్ ఏమాత్రం స్లిప్ అయినా కింద అయితే పడిపోద్ది, తర్వాత నేను ఒక్కరిని అయితే పైకి లేపుకోలేను. ఇప్పుడైతే చూసారు కదా, ఈ రిలీజ్ బేరింగ్ కొత్తది ఫిట్ చేస్తున్నాను చూడండి. ఒకటి చాలామంది వీడియోస్ చూసి చాలామంది కాల్స్, మెసేజెస్ అలాగే కామెంట్స్ కూడా చేస్తున్నారు. చాలా హ్యాపీగా ఉంటుంది అప్పుడు ఆ టైంలో. కానీ కొన్ని టైంలో అయితే లిఫ్ట్ చేయకపోవచ్చు బిజీ ఉండడం వల్ల, కానీ రిటర్న్ కాల్ అయితే చేసి మళ్ళీ నేనైతే ఆన్సర్ ఇస్తున్నాను వాళ్ళకి. ఇప్పుడైతే చూడండి రిలీజ్ బేరింగ్ ఈ విధంగా ఫిట్ చేసి బాక్స్ అయితే ఫిట్ చేయాలి. లోపల అయితే రిలీజ్ బేరింగ్ ఈ విధంగా అయితే మూవ్మెంట్ అవుతుంది. మనం క్లచ్ తొక్కిన ప్రతిసారి వెళ్ళి స్ప్రింగర్ని అయితే నొక్కితే చూసారు కదా, మనం క్లచ్ తొక్కినప్పుడు ఇదే ఆపరేట్ అవుతుంది ఇలాగా. అయితే ఏదోలా టంటాలు పడి గేర్ బాక్స్ అయితే దగ్గరికి అయితే ఫిట్ చేసాను చూడండి. ఇదైతే కొద్దిగా సింపుల్గానే వెళ్ళిపోయింది, ఇబ్బంది పెట్టకుండా. ఒక్కోసారి గేర్ బాక్స్ ఫిట్ చేయడం చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడైతే చూడండి క్లచ్ తొక్కి చెక్ చేసుకున్నాడు, సౌండ్ వస్తుందో లేదో చూసారు కదా, చిన్న సౌండ్ కూడా రావట్లేదు.
దబా के పకడా
ఫైనల్గా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే చూడండి కస్టమర్ అయితే రెండు మూడు సార్లు డ్రైవర్ చెక్ చేసుకుంటున్నాడు, క్లచ్ తొక్కి వదిలి వదిలి తొక్కి, ఎందుకంటే సౌండ్ వస్తుందో లేదని చెక్ చేసుకుంటూనే ఉంటారు కంటిన్యూగా.
చూడు చూడు
చూడండి క్లచ్ తొక్కి కట్టుకొని చెక్ చేసుకున్నాడు.
చూడు ఒకసారి చూడు.
వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.